Hi friends, welcome to Time with Kiran. So నేనైతే ఈషా ఫౌండేషన్కి రావడం జరిగింది. సో రెగ్యులర్గా ఫ్రెండ్స్తో కాకుండా ఈసారి ఫ్యామిలీతో రావడం జరిగింది. తను మా అమ్మ, తిను మా వైఫ్ అన్నమాట. సో వీళ్ళ కోసం అయితే నేను రావడం జరిగింది. ఇది నా సెకండ్ టైం. సో ఈషా ఫౌండేషన్కి ఎలా రావాలి, ఇక్కడ ఏమేమి చూడాలి, సో ఏ టు జెడ్ అంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను.
మన తెలుగు రాష్ట్రాల నుండి కోయంబత్తూరుకు వెళ్ళడానికి Sabari express, Kongu express, Kerala express చాలా ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. Indore to Thiruvananthapuram super fast express ట్రైన్లోనైతే మేము కోయంబత్తూరుకి బయలుదేరడం జరిగింది. ఈ ట్రైన్ కేవలం సోమవారం మాత్రమే నడుస్తుంది. మేము మంచిర్యాల నుండి అయితే బయలుదేరడం జరిగింది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకైతే ట్రైన్ రావడం జరిగింది. ఇందులో స్లీపర్ కాస్ట్ టికెట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. Isha Foundation లో స్టే చేయాలంటే ఖచ్చితంగా వారు జర్నీ చేసే టైమింగ్స్ అయితే ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే ఈషాలో రూమ్స్ మార్నింగ్ ఎయిట్ ఏఎంకి చెకింగ్ టైమింగ్స్ అయితే ఉన్నాయి.
ఆఫ్టర్నూన్ వన్ పిఎం
ముందుగా వెళ్ళిన మనల్ని లోపలికి అలో చేయరు. ట్వంటీ వన్ అవర్స్ జర్నీ తర్వాత మేమైతే కోయంబత్తూర్కి అయితే చేరుకోవడం జరిగింది ఉదయం ఏడు గంటలకి. మా రూమ్ చెకింగ్ టైం వచ్చేసి వన్ పిఎం. ఇక్కడే రైల్వే స్టేషన్ ముందున్న హోటల్లో బ్రేక్ఫాస్ట్, టీ తాగేసి గాంధీపురం బస్ స్టాండ్ కి అయితే ఆటోలో బయలుదేరాం. మనకి స్టేషన్ కి ముందే ఈషాకి వెళ్ళడానికి బస్సు వస్తుంది, కానీ అందులో చాలా క్రౌడ్ ఉంటుంది. సో అందుకే మేమైతే గాంధీపురం బస్ స్టాండ్ కి అయితే బయలుదేరడం జరిగింది. సో ఇంకో విషయం ఏంటంటే ర్యాపిడోలో, ఊబర్ లో ఆటో బుక్ చేసుకుంటే అందులో ఉన్న ప్రైస్ కంటే ఒక థర్టీ ఫార్టీ రూపీస్ ఎక్కువ అయితే అడుగుతారు. ఇప్పుడు గాంధీపురం బస్ స్టాండ్ కి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే చార్జ్ చేయడం జరిగింది. ఈషాకి వెళ్లే ప్రతి బస్ నంబర్ వచ్చేసి ఫార్టీన్ డి అని ఉంటుంది. మనకి ఇందులో టికెట్ కాస్ట్ వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడింది. సో మనం పేమెంట్ ఆన్లైన్ లో కూడా చెల్లించవచ్చు. థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాతనైతే Isha Foundation కి అయితే చేరుకున్నాము. మీకు కనిపిస్తుంది ఆశ్రమంలోకి ఎంట్రీ. దానికి అపోజిట్ గానే డిపాజిట్ కౌంటర్ అని ఉంటుంది. ఇందులో ఎలాంటి లగేజ్ పెట్టుకోరు, కానీ కేవలం మొబైల్స్, హ్యాండ్ బ్యాగ్స్ మాత్రమే పెట్టుకుంటారు. మనం అందులో స్టే చేస్తున్నాం కాబట్టి పక్కనే లగేజ్ నైతే స్కానింగ్ చేసుకొని లగేజ్ తో పాటు మనం లోపలికి ఎంట్రీ అవ్వచ్చు. సో విజిటర్స్ కి లగేజ్ తో మాత్రం ఎంట్రీ లేదు. సో స్టే చేసే వాళ్ళకు మాత్రమే ఉంటుంది. ఎంట్రీ అయ్యేటప్పుడు సెక్యూరిటీ మనని బుకింగ్ ఐడి అడుగుతారు. సో మనం రూమ్ బుక్ చేసుకుంటే మన ఈమెయిల్ కి అయితే ఐడి రావడం జరుగుతుంది. సో రూమ్ ఎలా బుక్ చేసుకోవాలో క్లియర్ గా చివర్లో చెప్తాను, చూస్తూ ఉండండి. లోపలికి ఫోటోగ్రాఫ్, వీడియోగ్రాఫ్ ఎలాంటిది అలో లేదు. లోపల ఇన్ఫర్మేషన్ కౌంటర్ దగ్గర మన ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మనం వెళ్లే కాటేజ్ కి బయలుదేరాలంటే మనకి ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. ఫ్రీగానే మనం ఉండే కాటేజ్ దగ్గరికి అయితే వాళ్ళు డ్రాప్ చేయడం జరుగుతుంది. మేము ఉండే కాటేజ్ కి త్రీ కిలోమీటర్స్ దూరంలోనైతే ఉంటుంది. మా రూమ్ చెకింగ్ టైం వచ్చేసి వన్ పిఎం, కానీ మేము వెళ్ళింది టెన్ ఏఎం కి. సో ఈ టైంలో భిక్షా హాల్లో బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. సో మేము వెంటనే లగేజ్ అయితే రిసెప్షన్ సెంటర్ దగ్గర పెట్టేసి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రూమ్ ఎలా ఉందో చూపిస్తాను. చెప్పులు విడడానికి చెప్పుల స్టాండ్ ఉంటుంది. మా ముగ్గురికి సరిపడా బెడ్స్ అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్, బాల్కనీ నుండి అయితే మనకు వ్యూ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నేచర్. లగేజ్ పెట్టడానికి cardboard, washroom with hot water అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ రాయి గ్లాసులు మనం వాటర్ తాగడానికి అయితే ఇక్కడ ఇస్తారు. సో వాటర్ వచ్చేసి మన రూమ్ కు బయట అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు రెడీ అయి మనం ఆదియోగి ఆదియోగి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం.
హాయ్ చెప్పుర్రి ఒకసారి.
మన కాటేజ్ దగ్గరికి బ్యాటరీ వెహికల్స్ వస్తాయి. ఆశ్రమం నుండి బయటకు వచ్చిన తర్వాత ఆదియోగి దగ్గరికి వెళ్ళడానికి బ్యాటరీ వెహికల్స్ అలాగే ఎడ్ల బండ్లు ఉంటాయి. టికెట్ ప్రైస్ వచ్చేసి పది రూపాయలు. ఒక కిలోమీటర్ దూరంలోనైతే ఆదియోగి ఉంటుంది.
ప్రతిరోజు సెవెన్ పిఎంకి అయితే ఇక్కడ లేజర్ షో జరుగుతుంది. అదైతే ఖచ్చితంగా మిస్ కావద్దు, చాలా అద్భుతంగా ఉంటుంది. సో అమ్మ, నీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. నీకు ఎలా అనిపిస్తుంది? సో వీళ్ళకై వీళ్ళకైతే ఇది ఫస్ట్ టైం అన్నమాట లాంగ్ ట్రిప్.
ఈషాలో చూడవలసిన వాటిలో ఖచ్చితంగా లేజర్ షో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైన దృశ్యం.
அன்புடன் வரவேற்கிறோம். ఆదియోగి శివన్ యోగ அறிவியலை சப்தரிஷி.
సెవెన్ పిఎంకు మొదలై ఎయిట్ పిఎంకి కంప్లీట్ అవుతుంది. ఎయిట్ పిఎంకి మనకు డిన్నర్ అయితే ఉంటుంది. కాబట్టి తొందరగా చేరుకుంటే ఫస్ట్ పంక్తిలో మనం కూర్చోవచ్చు. ఒకసారి హాల్ నిండిపోయిన తర్వాత లోపలికి ఎవరిని ఎంట్రీ ఇవ్వరు. వాళ్ళ తినడం అయిన తర్వాతనే మిగతా వాళ్ళకి లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మా మార్నింగ్ చెక్అవుట్ టైం వచ్చేసి లెవెన్ అండి. మామూలుగా చెక్అవుట్ టైమింగ్స్ వచ్చి ఒక టూ అవర్స్ ముందుగానే చెక్అవుట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మన చేతికైతే ట్యాగ్ అయితే అతికిస్తారు. ఇదే మన ఐడెంటిటీ అన్నమాట. సో ఏ కాటేజీలో ఉంటే ఆ కాటేజీకి సంబంధించిన పేరైతే ఉంటుంది. మేమున్నది బ్రహ్మపుత్రాలో. ఇప్పుడు రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం రండి.
సో ముందుగా గూగుల్ ఓపెన్ చేసి అందులో ఈషా డాట్ కాటేజ్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మనకు ముందుగానే ఈషా ఇండియా కాటేజ్ అని వస్తుంది. సో దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనకు చూపిస్తుంది Isha Yoga Centre Coimbatore, check in and checkout timings కూడా చూపిస్తుంది. సో
ఒకసారి చూద్దాము. సో చెక్ ఇన్ టైమింగ్స్ వచ్చేసి eight A M one P M six P M. So ముందు ఎయిట్ ఏఎం వన్ పిఎం మాత్రమే ఉంటుంది, కొత్తగా సిక్స్ పిఎం యాడ్ చేయడం జరిగింది. ఎయిట్ ఏఎంకి చెక్ ఇన్ అయితే మనకు సిక్స్ ఏఎం చెక్అవుట్ అవ్వాల్సి ఉంటుంది. వన్ పిఎంకి చెక్ ఇన్ అయితే లెవెన్ ఏఎంకి చెక్అవుట్ అవ్వాల్సి ఉంటుంది. సిక్స్ పిఎంకి చెక్ ఇన్ అయితే ఫోర్ పిఎంకి చెక్అవుట్ చెక్అవుట్ అవ్వాల్సి ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ కాకుండా ట్వంటీ టూ అవర్స్ మాత్రమే మనకు స్టే ఇస్తారు. సో మనం ఏ డేట్ అయితే అక్కడికి వెళ్తున్నామో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా మీరు ప్రిపేర్ చేయాల్సింది వన్ వీక్ కంటే ముందే బుక్ చేసుకోండి, అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. కానీ అప్పటిదప్పుడు అంటే దొరకడం చాలా కష్టం. ఇప్పుడు మనము ఒక డేట్ సెలెక్ట్ చేసుకుందాం, థర్టీ సెలెక్ట్ చేసుకుందాం. సో అప్లై చేంజెస్ అని కొడదాం. చెకింగ్ అవైలబిలిటీ చూద్దాం. సో ఉన్నాయండి. శివపాదం ఫోర్త్ స్టాండర్డ్లో non A C up to two peoples nine hundred ninety rupees. So non A C three peoples twelve hundred fifty rupees plus five percent tax. A C up to two peoples six sixteen hundred twenty five rupees five percent tax. So ఇలా ఉంటాయి. Shivapadam four family cottage. So two connected rooms, four beds, ceiling fans, western toilets. And ఇందులో మనకైతే నాన్ ఏసీ వచ్చేసి ఫోర్ పీపుల్కి రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు. ఇలా రేట్స్తో పాటు మన కాటేజీలు ఉంటాయి చూడండి. Nandi deluxe, Nandi family cottage, ఇలా చాలానైతే ఉంటాయి. సో మనం ముందుగా లాగిన్ అయిపోదాం. పైన కనిపిస్తుంది కదా, ఇది లాగిన్. సో నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి డైరెక్ట్ లాగిన్ అయింది. మామూలుగా మొబైల్ నంబర్ ఆ జీమెయిల్ అడుగుతుంది. సో మొబైల్ నంబర్ ఇస్తే మీ మొబైల్ నంబర్ ఓటీపీ వస్తుంది. సో డైరెక్ట్ మీరు లాగిన్ అయిపోతారు. సో ఇది మనకు అవైలబుల్ ఉన్నాయి. సో శివపాదంలో మనము టూ పీపుల్స్ కోసం యాడ్ చేద్దాం. సో యాడ్ చేసినా కూడా వ్యూ కార్ట్ అని కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. So process with booking. So ఇక్కడ మనము గెస్ట్ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. So room charges nine hundred ninety. So G S T charges అయితే ఏం లేవు. So first adult adult one. So మనం ప్రైమరీ గెస్ట్ కాబట్టి మన పేరుకు సంబంధించినవి డీటెయిల్స్ అయితే ఇచ్చేయాలి. సో నాకు సంబంధించిన డీటెయిల్స్ కానీ మొబైల్ నెంబర్స్ కానీ ఆటోమేటిక్ వచ్చేసినాయి, ఎందుకంటే నేను ఆల్రెడీ సెకండ్ టైం కాబట్టి నా డాటాని అయితే వాళ్ళ దగ్గర ఉన్నది. సెకండ్ క్యాండిడేట్ది కూడా మనము డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ఇలా ఇక్కడ అంతా డీటెయిల్స్ ఇచ్చాలి. రిలేషన్ విత్ గెస్ట్, ఇప్పుడు సెకండ్ పర్సన్ మన ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ అని, మన వైఫ్ అయితే వైఫ్ అని, ఇలా మీకు ఏ రిలేషన్ ఉందో ఆ రిలేషన్ సంబంధించి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ఓకే చేసిన తర్వాత ప్రాసెస్ టు పేమెంట్. సో ఇవన్నీ చేయాలంటే మనం ఇవన్నీ ఫిల్ చేయాల్సింది. సో ఫిల్ చేయాల్సిన అవసరం ఇప్పుడు లేదు. View bookings. So ఇలా ఇక్కడ మనం బుక్ చేసుకునే అన్నీ ఇక్కడ కనిపిస్తాయి పాస్ట్లో. సో లాస్ట్ టైం నాకైతే పద్నాలుగు వందలు పడింది త్రీ పీపుల్స్కి నాన్ ఏసీ. సో ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఉంటాయి, ప్రతి పర్సన్ది డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు బుక్ చేసుకున్న తర్వాత మీకు మెయిల్కి అయితే ఒక లింక్ రావడం జరుగుతుంది, కన్ఫర్మేషన్ లింకు. సో ఆ లింకులో ఆ లింక్ ఓపెన్ చేస్తే ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళ ఆధార్ కార్డు ప్లస్ వాళ్ళ సెల్ఫీ ఫోటోని అయితే మనం అందులో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాతనే మనకు బుకింగ్ అయితే కన్ఫర్మ్ అయితే అవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి అన్నమాట. సో ఈ డౌట్స్ అన్ని మనం ఇందులో క్లియర్ చేయబోతున్నాం. సో ఇందులో చాలా మందికి వచ్చే డౌట్, బ్రో సింగిల్గా వెళ్ళొచ్చా? సింగిల్గా కూడా వెళ్ళొచ్చు. సింగిల్గా వెళ్ళినా మీకు వెయ్యి రూపాయలు ఛార్జెసే, టూ పీపుల్స్ వెళ్ళినా వెయ్యి రూపాయలు ఛార్జెసే. ఒకవేళ మీరు ఇద్దరి కోసం బుక్ చేసుకొని అక్కడ మీరు ఒక పర్సన్ రాలేదు పర్సనల్ రీజన్స్ వల్ల అన్నా కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. పార్కింగ్ ఉంటుందా? వెహికల్ ఫోర్ వీలర్ పార్కింగ్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. డాక్యుమెంట్ ప్రూఫ్స్ వచ్చేసి ఓన్లీ ఆధార్ కార్డ్ అండి. ఆఫ్లైన్లో రూమ్స్ ఇస్తారంటే ఆఫ్లైన్లో రూమ్స్ ఇవ్వరండి, ఆన్లైన్లోనే ఇస్తారు. And brother Mahashiva statue and night షోకి దగ్గరలో ఉంటాయా రూమ్స్? దగ్గరలోనైతే ఉన్నాయండి. మనకు బ్యాటరీ వెహికల్స్ బై వాక్ వెళ్ళొచ్చు. ఒక one and half or two kilometres distance అయితే ఉంటుంది. లవర్స్కి బుకింగ్ అలో చేస్తారా? లవర్స్కి బుకింగ్ అలో చేయరండి, ఓన్లీ మ్యారేజ్ కపుల్స్కి మాత్రమే బుకింగ్ అలో చేస్తారు. ఫుడ్ ఉంటుందా? ఫుడ్ ఖచ్చితంగా టూ టైమ్స్ అయితే పెడతారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ అయితే పెడతారు. నేను చెప్పేది ఏంటంటే ఫుడ్ ఖచ్చితంగా తినండి. ఒక హెల్తీ ఫుడ్, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఆ ఫుడ్ ద్వారా తెలుసుకుంటారు.